హాయ్ అండి, అందరికీ నమస్కారం. MS easy recipesకి స్వాగతం. ఈరోజు కాకరకాయ వెల్లుల్లి కారం చూపిస్తున్నానండి. వీడియో చివరి వరకు చూడండి. కొత్తగా చూసేటువంటి వాళ్ళైతే స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. మీకు కొత్తగా చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. ఫ్రెష్గా ఉన్నటువంటి గ్రీన్ కలర్లో ఉన్నటువంటి కాకరకాయలు తీసుకొని, ఇప్పుడు మంచి సీజన్ అండి, ఇది తీసుకొని శుభ్రంగా కడిగి సన్నగా ముక్కలు తరిగి అలా పెట్టుకోవాలి. ఇది వర్షాకాలం కాబట్టి కరెక్ట్గా ఇప్పుడు మనకి చాలా ఉపయోగకరంగా కూడా ఉంటుంది. ఇది కారం, వెల్లుల్లి కారం చేసి పెట్టుకుంటే వారం 10 రోజుల వరకు బాగా ఉంటుంది. చాలా మంచి టేస్ట్ ఉంటుంది కూడా. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక చూడండి ఏ విధంగా కట్ అన్నీ సమానమైన సైజులో కట్ చేసుకోవాలి. గింజలు అవసరం లేదండి, తీయాల్సిన అవసరం లేదు. మరి ఇలా తీసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక బౌల్లో వేసుకున్న తర్వాత దాంట్లో తగినంత మోతాదు చూసుకుని సాల్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇలా సాల్ట్ పసుపు రెండు కూడా ముక్కలకి పట్టే విధంగా గట్టిగా ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి అలా ఒక 5 లేదా 10 నిమిషాలు అలా ఉండనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి కొద్దిగా నీరు వస్తుందండి. వీటిని అంతా కూడా గట్టిగా ఇలా కలిపేసి నీటిని గట్టిగా పిండుకోవాలి. చూడండి ఎలా అయ్యాయో. వీటిని కొంచెం చేతిలోకి తీసుకొని అందులో ఉన్నటువంటి రసాన్ని తీసేయాలండి. ఎందుకంటే కాకరకాయలో ఉన్నటువంటి చేదు అనేది వెళ్ళిపోతుంది. మనకు కారంలో ఏమాత్రం కూడా చేదు అనేది తెలీదు. ఇలా పిండుకోవచ్చు. లేకుంటే ఒక పల్చడి క్లాత్ తీసుకొని క్లాత్లో కాకరకాయ ముక్కలన్నీ వేసి గట్టిగా పిండేస్తే రసం ఈజీగా వెళ్తుంది. ఇక ఆ తర్వాత కొద్దిగా మందపాటి బాండి పెట్టేసుకొని స్టవ్ మీడియంలో పెట్టేసుకోవాలండి. మోతాదు చూసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ముందుగా కట్ చేసి పెట్టినటువంటి కాకరకాయ ముక్కల్ని అందులో వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గోలించుకోవాలి. అందులో కొద్దిగా తాలింపు కూడా వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి తాలింపు వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కరెక్ట్గా ఒక కొన్ని వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలండి. పచ్చి వెల్లుల్లిపాయలే దంచి వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. అన్నింటినీ కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇక మనకి కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయినట్లే. వర్షాకాలం కాబట్టి ఇది మనకు చాలా కంపల్సరీ అవసరం అండి. ఇక తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది ఒక వారం రోజులు 10 రోజుల వరకు ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.